శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. ఇంతకుముందు మనం శంఖ పూజ చేయడం అనేది పెద్ద వీడియోలో తెలుసుకున్నాం. పద్దెనిమిదో తారీఖున ధనత్రయోదశి రోజున శంఖ పూజ చేసిన తర్వాత ధన్వంతరి యొక్క పూజ చేయాలి. ఈ ధన్వంతరి పూజ చేయడం వలన ఏమి ఫలితములు కలుగుతాయ్యా అంటే, గృహంలో ఉండే అందరికీ కూడా ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాకుండా ఎవరైనా ఔషధ సేవనం మందులు వేసుకుంటూ ఉంటే ఈ ధన్వంతరి దాని అధిష్టాన దేవత కాబట్టి అటువంటి మందులు అవి చక్కగా పనిచేయడం, లేదా ఇంట్లో వారికి ఎవరికైనా సరే అనారోగ్యాలుంటే అనారోగ్యం తగ్గడం, ఆరోగ్యం కలగడం జరుగుతుందన్నమాట. ఈ ధన్వంతరి పూజ ఎలా చేయాలయ్యా అంటే, ఒక మట్టి కుండీలో ధనియాలను తీసుకురావాలి. ధనియాలను తీసుకొచ్చి నాటాలి. అంటే ధనియాలే కాదు, ఆ రోజున ఔషధి సంబంధించిన మొక్కలు ఏ మొక్కలైనా నాటచ్చు. కాకపోతే మనం మానవులు అందరం సులువుగా చేయగలిగేది ఏంటయ్యా అంటే ధనియాల మొక్కలను నాటాలి. నాటి వాటికి నీళ్లు పోస్తూ ధన్వంతరి యొక్క పూజ చేయాలి. ధన్వంతరి నమః అని ఆ నాటినటువంటి బీజాలకి నీళ్లు పోయాలి. విష్ణుమూర్తికి లఘువుగా గంధము, అక్షతలు, పుష్పాలు పూజ చేసి ధన్వంతరియే నమః అని నమస్కారం చేయాలి. తరువాత ఇంట్లో ఉండే వాళ్ళకి అందరికీ కూడా అపమృత్యు దోషాలు తొలగిపోయి ఆయుష్ కలగడం కోసం యమదీపం వెలిగించాలి. ఈ యమదీపాన్ని ఎప్పుడు వెలిగించాలయ్యా అంటే పద్దెనిమిదో తారీఖు రాత్రిపూట చీకటి పడిన తర్వాత ఇలాగా ఒక దీపాన్ని పిండితో చేయాలి. చేసినటువంటి దీపం యొక్క ముఖము నేను తూర్పుగా కూర్చున్నానన్నమాట. ఇటు దక్షిణంగా ఉంచి ఇలాగ ఒక ఒత్తు ఉంచి ఇందులో శ్రేష్టమైన నువ్వుల నూనె పోసుకుని ఆ దీపాన్ని వెలిగించాలి. ఏ పిండితో ఈ దీపం చెయ్యవచ్చయ్యా అంటే బియ్యపు పిండితో కానీ లేదా గోధుమ పిండితో కానీ ఈ దీపాన్ని తయారు చేయొచ్చు. చేసిన తర్వాత ఆ దీపాన్ని వెలిగించి గంధము, అక్షతలు, పుష్పాలు వేసి యముని ప్రార్థించి మా ఇంట్లో అందరికీ కూడా అపమృత్యు దోషాలు తొలగి ఆయుష్ కలగాలి అని చెప్పి ప్రార్థించాలి. ఇది పద్దెనిమిదో తారీఖు చేసే వీడియోలోనే రెండో వీడియో. మొదట శంఖ పూజ ఎలా చేయాలో ఒక వీడియో పెట్టాను, ఇది రెండో వీడియో. శుభం మీ Bhava Mantra.